Hi hello నమస్తే అండి, నేను మీ Sanjana. Welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి fishfry అండి. దీనికోసం మనం ముందుగా ఒక ఆనియన్ అలానే కొన్ని పచ్చిమిర్చి ఫైన్గా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. అలానే ఒక నాలుగైదు ఫిష్ పీసెస్ని ఫ్రెష్గా కడుక్కొని మంచిగా నీట్గా కడుక్కొని ఉప్పుతో పసుపుతో కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకొని అందులో మనం రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, అలానే ఒక రెండు టే టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును యాడ్ చేసుకుని ముక్కలకి మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. fishfry అంటే ఇష్టం లేని వాళ్ళు మోస్ట్లీ ఎవరు ఉండరు. ఫిష్ మన కంటికి కానీ కంటి చూపుకి కానీ బాగా ఉపయోగపడుతుంది. అలానే ఏ విటమిన్ అనేది మనకి ఫిష్లో మంచిగా పుష్కలంగా లభిస్తుంది. మంత్లీ మనం హెల్త్కి సంబంధించిన ఫుడ్లో ఇది ఒక వన్ ఆఫ్ the recipe అని చెప్పుకోవచ్చు. అలాంటి ఫిష్ ఫ్రైని ఈరోజు నేను మీకు ఎంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అన్నీ కూడా ఇలా కలిపిన తర్వాత అందులో అప్పటికప్పుడు మనం పేస్ట్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని ఒక పావు టీ స్పూన్ లేదా హాఫ్ టీ స్పూన్ అంతా వేసుకోవాలి. అది మనం పీసెస్ తీసుకున్న దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం ఫిష్ పీసెస్కి పట్టేటట్లు కలుపుకొని మూత పెట్టి ఇందులోనే గరం మసాలా కూడా వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే రెస్ట్ ఇవ్వాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కానీ రెస్ట్ ఇస్తే ఉప్పు కారం మసాలా అనేది మన ఫిష్ పీసెస్కి మంచిగా పడుతుంది. తర్వాత కూడా ఫిష్ పీసెస్ మనం వేయించుకున్న తర్వాత కూడా మంచిగా టేస్ట్ వస్తుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఈ ఆయిల్ అనేది మళ్ళీ మనం నెక్స్ట్ మళ్ళీ ఫిష్ ఫ్రైకి కానీ ఫిష్ కర్రీకి కానీ యూజ్ అవుతుంది. మళ్ళీ వేరే దాంట్లో దేనికి వేసినా కానీ మనకు అంత మంచిగా అనిపించదు. కాబట్టి ఆయిల్ కొద్దిగా డీప్ ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం ఈ ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఇలా యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క పీసెస్ అయినా యాడ్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పెద్దదే పాన్ తీసుకున్నాను కాబట్టి అన్ని ఫిష్ పీసెస్ అనేది ఒకటేసారి వేయించుతున్నాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అసలు ఏం కదపకుండా అలానే ఉంచాలి, లేదంటే అడుగు మొత్తము కొద్దిగా ప్యాన్ అంటుకున్నట్టు అవుతుంది. అలా కాకుండా మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు కదపకుండా ఉంటే మంచిగా సెకండ్ వైపుకి టర్న్ చేయడానికి మనకి ఈజీగా అవుతుంది. చూసారు కదా, అటు కొద్దిగా వేగిన తర్వాత మనం మరో వైపుకి టర్న్ చేసుకోవాలి. మళ్ళీ కూడా ఫస్ట్ వైపుకి టర్న్ చేసుకోవాలి. అలా ఒక టూ టైమ్స్ టర్న్ చేసుకుంటూ వేయించుకుంటే పీస్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. మరీ డీప్ ఫ్రై కాకుండా మంచిగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, మనం ఫాస్ట్గా తిప్పితే కనుక పీస్ అనేది మనకి విరిగిపోయినట్టు అవుతుంది. అలా కాకుండా స్లోగా టర్న్ చేసుకోండి. మనకి యాస్టీజ్ పీస్ ఎలా ఉందో అలానే ఉంటుంది, ఎక్కడ చెదిరిపోకుండా ఉంటుంది. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకొని ఇంకో వైపుకి కూడా టర్న్ చేసుకుని అలానే వేయించుకొని బా మంచిగా క్రిస్పీగా అయిన తరువాతకి తీసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోండి. అలానే మనం ఈ ఆయిల్లోనే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసి అది కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంటే ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవాలి అని అనుకుంటే కూడా ఈ ఆనియన్ పేస్ట్ అనేది బాగా డీప్ ఫ్రై లాగా, అంటే కొంచెం ఎక్కువ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, అలానే మాడిపోకూడదు. చూసారు కదా, ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి ఇలా వేయించుకుంటూ ఉండాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే అప్పటికప్పుడు తినడానికి బాగుంటుంది. స్టోర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇంకొక టూ త్రీ మినిట్స్ ఎక్స్ట్రా వేయించండి. ఆనియన్ వేస్తున్నారు కదా అని ఏం కర అంటే పాడవ్వదండి స్టోర్ చేసి పెట్టుకున్నా కానీ, కాకపోతే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్, అంటే మనం పీసెస్లో యాడ్ చేసాం కాబట్టి ఇందులో ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలానే పావు టీ స్పూన్ కారము వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. కాకపోతే నేను మసాలా ఎక్కువ ఎందుకు అనని చిన్నపిల్లలు తింటారు కాబట్టి నేను మసాలా ఎక్కువ యాడ్ చేయట్లేదు, లిమిట్గా యాడ్ చేస్తాను ఏ మసాలానైనా కూడా. మసాలాలన్నీ కూడా నేను హోమ్ మేడే చేస్తానండి, బయట నుంచి ఏం తీసుకురాను. చూసారు కదా, ఇందులోనే మనం ముందుగా వేయించుకున్న ఫిష్ పీసెస్ని కూడా వేసి ఒక రెండు మూడు సార్లు ఇలా కలుపుకుంటే ఎంతో అంటే చాలా టేస్టీ అయినా చాలా ఈజీ ప్రాసెస్లో ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ ఈ మెథడ్లో ఎవరైనా చేస్తారో లేదో, చేసేవాళ్ళు ఉంటే నాకు ఒక్కసారి కామెంట్ చేయండి.
అలానే నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్ ప్రతి ఒక్కటి మీ మొబైల్కి వచ్చేస్తుంది. అలానే నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి అండి. పైన ఇలా గార్నిష్ కోసము జస్ట్ కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే లుక్ వైజ్ కానీ టేస్ట్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. ఇందులో ఒక లెమన్ పిండుకొని ఫైనల్గా మనం ఆనియన్ కట్ చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఆసాం వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత బాగా కుదిరింది ఈ ఫ్రై అనేది. Thank you for watching. Bye bye.